లకుం దీనుకుం వలియదీన్, మీకోసం మీ ధర్మం ఉంది, మా కోసము మా ధర్మం ఉంది అని తెలియచేయటం జరిగింది. మక్కాలో ఉన్నటువంటి ముషిరికులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, మీరు ఎప్పుడు అల్లా అల్లా అంటున్నారు, మేము చెప్పే మాట మీరు వినటం లేదు, ఇలా అయ్యేటట్టు లేదు, కాబట్టి ఒక సంవత్సరము మీరు మేము ఆరాధించే వాటిని ఆరాధించండి, ఇంకొక సంవత్సరము మేము అల్లాహ్ ఒకే ఒక్కడు అని అల్లాహ్ను మాత్రమే ఆరాధిస్తాము, ఇలా ఒక రాజీ పడటం కోసం ముందుకొచ్చారు. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇలాంటివేమీ జరగవు, ఇలాంటి విషయంలో మాత్రము మీకోసం మీ ధర్మం ఉంది, నా కోసం నా ధర్మం ఉంది, ఎవరు కూడా బలవంతంగా ఇంకొకరి ధర్మంలో దూరాల్సిన అవసరం లేదు. ఇంకా మారము అన్న పరిస్థితుల్లో చెప్పుకుంటున్నాము, నచ్చ చెప్పుకుంటున్నాము, బోధించుకుంటున్నాము, మీ ధర్మం గురించి నాకు తెలియచేయండి, నా ధర్మం గురించి మీకు తెలియచేస్తాను, ఇంతవరకు అనుమతి ఉంది. కానీ మీ ధర్మంలో ఉన్న ఆచారాలు నేను పాటించాలి అని బలవంతం చేయటము, నా ధర్మంలో ఉన్న ఆచారాలు మీరు పాటించాలన్న బలవంతం చేయటము ఇది తప్పు, ఇది మాత్రం అస్సలు చేయకూడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో, ఇస్లాం ధర్మం విషయంలో ఎవరిని అంటే ఎవరిని కూడా బలవంతం చేసే అవకాశం లేదు, ఆ అనుమతి అయితే అస్సలు లేనే లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. రాండి, మా మేము ఇఫ్తార్ చేస్తున్నాము, మా పక్కన కూర్చోండి, నమాజు చదువుకుంటున్నాము, మాతో పాటు నుంచోండి, ఇలా ఎవరిని కూడా అడగాల్సిన అవసరం కూడా లేదు. అల్లా గురించి చెప్పాము, అతను స్వీకరించినట్లయితే వస్తాడు, స్వీకరించకపోతే రారు, ఇది వాళ్ళ ధర్మము. లేదు పర్వాలేదు రాండి రాండి అని మాటి మాటికి బలవంతం చేస్తున్నామంటే గనక ఇది తప్పు, ఇలా మనం చేయకూడదు. అలాగే అవతల ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇటు రాండి అటు రాండి అని అతను కూడా బలవంతం చేయకూడదు, ఎందుకంటే అతని ధర్మం కూడా అతనికి అవకాశం ఇవ్వదు. అయితే అందరినీ కలుపుకుపోవటము ఏదైతే ఉందో పర్వాలేదులే, అందరూ కలిసి ఉంటే బాగుంటుంది, మేము షిరిక్ చేస్తాము, మీరు కూడా చేయండి, ఇలా చేయొచ్చు అంటే దీనికి ఇస్లాంలో అస్సలంటే అస్సలు అనుమతి లేదు. మిగతా వాళ్ళ ధర్మంలో అనుమతి ఉందా లేదా మనకైతే తెలీదు, వాళ్ళు అన్నీ పాటించవచ్చా పాటించకూడదా మనకైతే తెలీదు. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు తెలియచేశాడు, మనం అన్నీ పాటించటానికి లేదు. ఇన్న దీనా ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ విషయంలో కేవలం ధర్మం ఇస్లాం మాత్రమే, మిగతా వాటిని కలపటానికి లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే మనకి మనకి ఇస్లాం తెలియని కారణంగా, మనలో ఉన్నటువంటి మూర్ఖత్వం కారణంగా ముస్లింలలో ఒక గజ్జి తయారైంది. ఏంటి అంటే వాళ్ళ మసీదుకి మేము వెళ్ళకూడదు, మా మసీదుకి వాళ్ళు రారు, ఇలాంటి ఒక గజ్జి అనేది ముస్లింలకు దూరిపోయింది. ఇది ఎంత దాకా దారి తీసిందంటే మసీదు చుట్టూ తిరుగుతారు, ఆ దరిదాపుల్లోనే ఉంటారు, అజాను వింటారు, నమాజు సమయమైందని తెలిసి మొత్తం తెలిసినా కూడా లోపలికి మాత్రం రారు. ఏంది అంటే మా మసీదు కాదు, పోనీ ఆ అవతలున్న మసీదు కన్నా వెళ్తున్నారంటే ఆ మసీదుకి వెళ్లకుండా ఆ మసీదు ముందు మళ్ళీ గోలికాయలు ఆడుకో ఆడుకోవటము, బెచ్చాల ఆట ఆడుకోవటం చేస్తున్నారు. ఏంది అంటే అసలు ధర్మం అనేది తెలియని కారణంగా.
ధర్మం తెలిసి ఉన్నట్లయితే కొంచెమన్నా తెలుసు అంటే కనీసం అక్కడికి వెళ్ళి నమాజ్ అన్నా చదువుతాడు. అటు వెళ్ళటం లేదు, ఇటు వెళ్ళటం లేదు, ఏదైనా తగాదా వస్తే ఎగబడి మరీ తగాదా ఆడుతున్నాడు అంటే అతనికి ధర్మం యొక్క అవగాహన శూన్యము అనేది అర్థం చేసుకోవాలి. ఈ గజ్జి కారణంగా మసీదు లోపలికి వచ్చినటువంటి వ్యక్తికి నమాజులో పర్వాలేదు, ఇలా మనకి అలాంటి పట్టింపులు ఏమీ లేవు, ఇది ఇస్లాం ధర్మము, ఆ గజ్జికి ఇస్లాంకి సంబంధం లేదని చెప్పాలంటే తల ప్రాణాలు తోకకొచ్చేస్తున్నాయి. అలా మనిషి దూరంగా నుంచున్న మనిషిని అలా చేయకూడదు. మనం మనం ముస్లింలము, ఇస్లాంలో పైన కింద హెచ్చు తగ్గు అంటూ ఏమీ లేవు, పక్కన నుంచోండి, వరుసగా నుంచోండి అని నచ్చ చెప్పాలంటే తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. అసలు ఆ మనిషి ముస్లిమా కాదని తెలియాలంటే కొంచెం కష్టమైపోతుంది. ఈ సంవత్సరం తిరణాలు జరిగాయి. తిరణాల సమయంలో పోలీసు వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తారు, ప్రతి చోట వాళ్ళు రావాల్సిందే, ఎందుకంటే అది వాళ్ళ డ్యూటీ. అయితే ఒక ఆయన మసీదు లోపలికి వచ్చి కూర్చుంటే ఆయన నేను ముస్లిం అనుకొని, మన జమాతు కాబట్టి అతనికి ఏదన్నా తెలియని కారణంగా దూరంగా ఉన్నారేమో అనుకొని వచ్చేయండి వచ్చేయండి పక్కన నుంచోండి పక్కన నుంచోండి అని అడిగాను. ఆయన వచ్చి నుంచున్నారు. ఆయన నేను ముస్లిం కాదని చెప్పలేదు, ముస్లిం కాదని చెప్పలేదు, అలాగని పక్కన నుంచున్నారు. మరి నమాజ్ అయిపోయిన తర్వాత తెలిసింది ఆయన ముస్లిం కాదు అని. మనం ఈ చేసిన తప్పుకి ఆయన క్షమాపణ అడుగుదామంటే ఆ తర్వాత ఆయన కనిపించలేదు. ఇప్పుడు వెళ్ళి ఎవరినైనా వెతుక్కుంటామంటే అవకాశం ఎవరికే దగ్గర లేదు, ప్రతి వ్యక్తిని అడుక్కుంటూ తిరగలేము. మరి ఇంత బలవంతంగా మీరు వచ్చి పక్కన నుంచోండి అని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే అతను ముస్లిము అని మనం భ్రమపడ్డాము, అతను ముస్లిము అని. అతను ఎందుకు రాలేదని అనుకున్నాము? అతనిలో ఈ చదువు లేని కారణంగా ఈ గజ్జి ఏమన్నా అంటుకుందేమో, ఆ మసీదుకి వెళ్ళకూడదు, వాళ్ళ పక్క నుంచోకూడదు అన్న గజ్జి అంటుకుందేమో అని మనం అనుకున్నాము. ఈ ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఖురాన్ చదవని కారణంగా, హదీసులు చదవని కారణంగా, మసీదు లోపలికి రాని కారణంగా, వచ్చిన వాళ్ళు ఇలా మీ వాళ్ళు మా వాళ్ళని వేరు చేసుకోవటం కారణంగా, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పిన విషయాలు మనకు తెలియని కారణంగా, మనలో ఉన్న విభేదాల కారణంగా మనం మనం కొట్టుకుంటున్నాము. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఇలాంటి వ్యక్తుల్లో ఎవరిని కూడా మేము అంగీకరించము అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఎందుకు? ఇది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క ధర్మము. ఇన్నల్లదీన ఫర్రకు దీనహుం వకాను షియన్ లస్త మిన్హుం ఫీ షై. ఎవరైతే ధర్మంలో చీలికలు చీలికలు చేసుకున్నారో వాళ్ళు మీ వాళ్ళు కానే కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. ఎవరి వాళ్ళు కాదు? ప్రవక్త వాళ్ళు కాదు. ఎవరి వాళ్ళు కాదు? సహాబాల వాళ్ళు కాదు. మనం ప్రవక్త వాళ్ళము, సహాబాల వాళ్ళము. మనం చీలికలు తెచ్చుకోవటానికి అనుమతి లేదు, విడివిడిగా ఉండటానికి అనుమతి లేదు. ఎవరో చేసిన తప్పుకి మనం ఈ గజ్జిని అంటించుకొని మనం చదువుకోకుండా బయట నుంచోటం కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా రేపటి రోజు మనల్ని గట్టిగా ప్రశ్నిస్తాడు.
వమన్ యబ్తగి గైరల్ ఇస్లామీ దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకే ఆచరణ అయినా కూడా చేస్తాడో అతని ఏ ఆచరణ స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మేము ఇస్లాంకి సంబంధం లేని పనులు ఏం చేయలేదు కదా అన్న మాట పుసుక్కున వచ్చేస్తుంది. మీరు నమాజు సమయంలో బయటకు ఎందుకు నుంచున్నారు? జమాతు ఇక్కడ జరుగుతుంటే మీరు మా జమాతు కాదని ఏ నోటితో అన్నారు? మనిషి మనిషికి సహకరించాల్సింది పోయి మా వాడు కాదని ఎలా చెప్పగలిగారు? ఇదంతా కూడా చదువు లేని కారణంగా మన నోటి నుంచి బయటకు వస్తుంది. ఇది రాకూడదు అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లజీనా ఆమను కూను కవ్వామీన లిల్లాహి షుహదా బిల్ ఖిస్, అల్లాహ్ మార్గంలో అందరూ కూడా కలిసి దృఢంగా నుంచోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అంటే అందరూ కలవాలి, కలిశాక దృఢంగా నుంచోవాలి. ఎవరికి వాళ్ళం విడివిడిగా నుంచొని మేము బలంగా ఉంటాము కలిసి ఉంటామంటే కుదరదు. మీరు దగ్గరగా ఉంటేనే కలిసి ఉన్నట్లు. అటో మూల ఇటో మూల నుంచొని మేమంతా కలవాలనుకుంటున్నాము కలవాలనుకుంటున్నామంటే ఇవన్నీ ఉత్తుత్త మాటలు. ఈ మాటలకి అల్లాహ్ దగ్గర ఎలాంటి విలువ లేదు. పైగా దీని కారణంగా మనం ఏ స్థితికి దిగజారాము అంటే వలా యజ్రిమన్నకుం షనాను కౌమిన్ అలా అల్లా తాదిలు, మనం మనలో ఉన్నటువంటి విభేదాల కారణంగా శత్రువులకి అవకాశం ఇస్తున్నాము. ఏం అవకాశం ఇస్తున్నాము? మనం అన్యాయం చేస్తున్నాము అన్న అవకాశం ఇస్తున్నాము. ఇలా చేయవచ్చా అంటే చేయకూడదని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మీ శత్రువులైనా కావచ్చు, అన్యాయం చేశారు అనే మాట రానీకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అతను ముస్లిమైనా ముస్లిం కాకపోయినా అన్యాయం చేశామన్న మాట రాకూడదు. రాకూడదంటే మనం అన్యాయం చేయకూడదు. అతను శత్రువు అయినా కూడా. ఒక మనిషి ముస్లిం కాదు అంటే అంటే అతనికి అన్యాయం చేయకూడదు. అలాంటిది ఒక వ్యక్తి శత్రువు అయినా కూడా అతనికి అన్యాయం చేయకూడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఒక శత్రువుకి కూడా అన్యాయం చేసే హక్కు ఇస్లాం మనకు ఇవ్వనే ఇవ్వలేదు. ప్రతి ఒక్కరి పట్ల న్యాయంగా ఉండాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. న్యాయంగా ఉంటే యఅదిలు హువ అక్రబు లిత్తక్వా, ఎవరైతే న్యాయంగా ఉంటారో వాళ్ళు భయభక్తులకు దగ్గరగా ఉంటారు. వత్తకుల్లా, అల్లాహ్ పట్ల భయభక్తులు పెంచుకోండి. ఇన్నల్లాహ ఖబీరుం బిమా తఅమలూన్, మీరు చేసే ప్రతి చిన్న విషయం కూడా అల్లాహకు తెలుసు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంటే మనకు చదువు లేని కారణంగా మనం ఏదైతే చేస్తున్నామో దానిని మానుకోవాలి, చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనం ఏదైనా తప్పు చేస్తుంటే సరి చేసుకోవాలి. తెలియక ఎప్పుడన్నా తప్పు చేసినట్లయితే క్షమాపణ కోరుకోవాలి. తెలియని సమయంలో ఏ తప్పు చేసినా కూడా క్షమాపణ కోరుకోవాలి. దీని వలన అప్పుడెప్పుడో చేసాము ఇప్పుడు వదిలేసాంలే అనుకుని ఊరుకుని ఉన్న ఉన్నట్లయితే ఎదుటి వ్యక్తి ఆ విధంగా అనుకోడు. అప్పుడు అలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, మొత్తం నాటకాలు వేస్తున్నాడు అనుకుంటాడు. కాబట్టి క్షమాపణ కోరుకోవాలి. అప్పుడు తెలియక చేశాను, తప్పు చేశాను, మిమ్మల్ని బలవంతంగా మసీదులో పక్కన నుంచో పెట్టాను, క్షమించండి అని అడిగేంత ఓపిక ఉన్నట్లయితే మనం రుజుమార్గంపై ఉన్నట్లు. దీని కారణంగా మనకు ప్రతిఫలం ఏంటి అంటే అల్లాహ్ మనల్ని ఉన్నత స్థానం కల్పిస్తాడు అని వాగ్దానం చేయటం జరిగింది.